నువ్వు ఏం లేదు, మేత కట్టిన పెడితే చాలా ఇటు.
పెద్దాపూర్, సాస్పేట్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఏం చెప్పినావు? ఒక లక్ష పదిహేను చెప్పినావు.
పదిహేను చెప్పిన.
నంబర్ ఉందా? నెంబర్ నంబర్ చెప్పు చెప్పు
ఫోన్ నంబరా? ఉన్నది. ఓ అరే
చెప్పు నంబర్ చెప్పు నంబర్ చెప్పు.
ఓ నంబర్ ఎందుకు? ఇప్పుడు బేరం అయితే కదా పైసలు.
మా దోస్తుకు నంబర్ కావాలనే,
ఏమిటికి?
నీకు ఫోన్ చేసి వస్తాం నీ దగ్గరికి.
అవునా?
మరి ఎట్లా రావాలి? నీ పేరు ఏం పేరాడా?
పెద్దపురం శ్రీశైలం, బండ శ్రీశైలం అంటారు.
శ్రీశైలం. ఏం శ్రీశైలం అంటారు? బండ శ్రీశైలం.
ఆడ పోషమ్మ గుడికాడ ఉంటాయి ఇడ్లీ.
పోషమ్మ గుడి కానీ ఉంటాయా? నీ నంబర్ తెలిసి చెప్పే వస్తాం, నంబర్ చేసి వస్తాం, ఫోన్ నీకు ఫోన్ చేసి వస్తాము.
పాత మీరు ఎప్పుడు? సరే,
నంబర్ నంబర్ తొమ్మిది ఏడు సున్నా నాలుగు తొమ్మిది ఐదు మూడు ఐదు నాలుగు సున్నా.
తొమ్మిది ఏడు సున్నా నాలుగు తొమ్మిది ఐదు మూడు ఐదు నాలుగు సున్నా.
పని గ్యారంటీ అంటుండు. పొడుసుడు గిట్లా పొడుసుడు పొడుసుడు గిట్లా ఏమన్నా ఒక్క రూపాయి భయాన్ని మీద కొట్టి భయాన్ని మీద ఒక్క రూపాయి భయాన్ని వేయడం కొట్టిస్తాడంట. పైసలకి ఎన్ని దినా కాదు, ఎనిమిది రోజుల నాటికి అంటుండు. మేత లేదంట. ఆగు ఆగు ఆగు. ఓయ్
అయిపోయింది, ఇంకేం నడిపిస్తాడు, అయిపోయి.
ఉన్నాను పట్టు.
మంచి దొరికితే బండి కడుతుంది.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.